Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరి ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి మనోభిరాముడు 26వ భాగం. ఏంటో ఎన్నోసార్లు ఇక్కడికి వచ్చినా ప్రతిసారి సింహం బోనులోకి అడుగు పెడుతున్నట్టే అనిపిస్తుంది అనుకుంటూ వెళ్ళాలా వద్దా అన్న డైలమాలో అక్కడే ఆగిపోయింది మను. అప్పటిదాకా స్మిత వచ్చి వెళ్లడంతో చిరాగ్గా ఉన్న అతని మోము సరిగమల్లా వినిపిస్తున్న కాలి అందెలు, సెలయేరుల గలగలమంటూ వస్తున్న గాజుల చప్పుటికి మను వచ్చిందని అర్థమై పెదవుల మీద సన్నటి చిరునవ్వు వెలిసింది. ఇంతకీ వెళ్ళాలా వద్దా, వెళ్తే ఏమంటాడో ఏంటో. అంతలోనే కోపం తెచ్చుకుని, అయినా ఈ అమ్మాయిని ఇక్కడికి రావద్దని ఎన్నిసార్లు చెప్పినా వినకుండా నాతో తిట్లు తినడమే పనిగా పెట్టుకుందా అనుకుంటూ చిరునవ్వులో చిరు సెగలను తెచ్చుకుని విసుగ్గా డోర్ ఓపెన్ చేశాడు అభి. అప్పుడే డోర్ కొట్టబోతున్న మను అభిని చూడకుండా తలొంచుకుని తన ముఖం మీద చేత్తో కొడుతుంటే గట్టిగా ఏయ్ ఏం చేస్తున్నావు అనగానే కంగారు తడబాటు అన్నీ కలిపి టెన్షన్ పడుతూ అది మీకు గ్రీన్ టీ ఇద్దామని అను ట్రే వైపు చూపించింది. లైట్ రెడ్డిష్ కలర్లో పైన పుదీనా గార్నిష్ చేసి వేడివేడిగా పొగలు కక్కుతున్న గ్రీన్ టీ ఫ్లేవర్ ముక్కు పుటాల్ని తాకుతుంటే దానివైపు ఒకసారి చూసి కోపంగా, ఏయ్ నేను ఈ ఇంట్లో ఏమి తినను తాగనని నీకోసారి చెప్తే అర్థం కాదా? అనవసరంగా నాతో దెబ్బలు తినడానికి కాచుకుని ఉంటావా? నోరు మూసుకుని పో అవతలికి అని వెళ్ళిపోతుంటే ఒక్క నిమిషం అండి అనడంతో వాట్, అది మీరు ఇంట్లో ఏం చేసినా తాగరు, కానీ బయట నుండి తెచ్చినవి తింటారు కదా, అంటే బయట ఫుడ్ ఆర్డర్ పెట్టుకుని తిన్నారు కదా, అయితే ఏంటిప్పుడు? బెదిరిపోయి, అబ్బే ఏం లేదండి, మీకు గ్రీన్ టీ అలవాటని అమ్మమ్మ చెప్పారు, అందుకని నేను ఇవన్నీ బయట నుండి తెప్పించి చేశాను, ఇంట్లో ఏవీ కావు, ఆఖరికి వాటర్ కూడా ఇంట్లోవి కావు అంటే, అక్కర్లేదు నువ్వు బయలుదేరు అని వెళ్ళిపోతుంటే తెచ్చినందుకైనా తాగొచ్చు కదండి అని దీనంగా బతిమాలింది. మను కళ్ళల్లో కనిపిస్తున్న అభ్యర్థనని చూసి కప్ చేతిలోకి తీసుకుని టీ మొత్తం కింద పడేశాడు అభిరామ్. అయ్యో టీ కంప్లీట్ అయింది అంటూ కప్ ట్రేలో పెట్టి ఇక వెళ్ళమన్నట్టు చూస్తుంటే ఎందుకో చాలా బాధగా అనిపించి కళ్ళల్లో చివ్వున నీళ్లు చిమ్మాయి మనుకి. ఆ బాధలో కోపం మిక్స్ అయ్యి కోపంగా, అసలు మీకెందుకండి అంత పట్టుదల? మీరు మాత్రమే చెప్పింది చెయ్యాలా? ఏదో హెల్త్ బాలేదు కదా అని తీసుకొస్తే ఎంత పొగరు మీకు? అసలైనా మీరు ఇంట్లో ఎందుకు తినరు తాగరు అని గట్టిగా అడగ్గానే ఛీ, నీలాంటి వాడితో పవిత్రమైన భోజనాన్ని పంచుకుంటున్నామా అనిపిస్తుంది అని ఎవరో అన్న మాటలతో పాటు, ఓకే, అంతగా బాధపడాల్సిన అవసరం లేదు. ఈ క్షణం నుండి నేనే ఈ ఇంట్లో పచ్చి మంచినీళ్లు కూడా ముట్టను. అండ్ ఇక్కడ నువ్వున్నంత వరకు ఈ ఇంటికి కూడా రాను. బట్ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఎవరికోసమో నన్ను నేను మార్చుకోను, మారను. It's my life. నాకు నచ్చినట్టే ఉంటా, నాకు నచ్చిన దాంతో తిరుగుతా. క్వశ్చన్ చేసే రైట్ ఎవ్వరికీ లేదు అని ఒకప్పుడు తన అన్న మాటలు గుర్తొస్తుంటే, చెప్పండి ఎందుకంత పంతం మీకు అని మను అనడం ఆలస్యం, ఆమె చెంప పగిలిపోయింది. బుగ్గన చేయి పెట్టుకుని కన్నీళ్లతో చూస్తుంటే, నా ముందు నోరు తెరిస్తే నాకు నచ్చదు అనగానే గట్టిగా అంటాను, నువ్వు మనిషివి కాదు, మృగానివి. Yes, you are a monster అని చెప్పి కోపంగా వెళ్తూ, తల్లిదండ్రుల అదుపాజ్ఞంలో పెరిగుంటే నీలాంటి వాడికి బంధం విలువ తెలుస్తుంది. ఆస్తిపాస్తులున్న గాలికి ధూళికి పెరిగినవాడు నీలానే ఉంటాడు. I hate you, I hate you అంటూనే కోపంగా అక్కడి నుండి ఫాస్ట్గా వెళ్ళిపోయింది మను. ఆ మాటలకి కోపంగా లోపలికెళ్ళిపోయాడు అభిరామ్. ఇలా తయారయ్యావేంట్రా? నిన్ను చూస్తుంటేనే మనిషిని చూస్తున్నట్టుగా లేదు, మనిషి రూపంలో ఉన్న మృగంలా కనిపిస్తున్నావు అని ఎవరో అన్న మాటలు పదే పదే కళ్ళ ముందు మెదులుతుంటే గట్టిగా అరుస్తూ కోపంతో పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ని నేలకేసి కొట్టాడు అభిరామ్. అమ్మా అమ్మా అని గట్టిగా అరుస్తూ వచ్చింది యశు. ఎందుకే అలా అరుస్తావు? ఇక్కడే ఉన్నాను కదా. అబ్బా అమ్మా, 2 రోజుల్లో బయలుదేరుతున్నాం కదా, అన్నీ సర్దేస్తావా? ఏది మిస్ చేయకు. అన్నీ సర్దాలేవే. కిషోర్ లోపలికొస్తూ, శారదా, మనుకి ఇష్టమైన పిండి వంటలన్నీ చేశావు కదా, అన్నీ పెట్టావా? అన్నీ పెట్టానండి, మీరు కంగారు పడకండి. నాన్న, అక్క మనల్ని అంత సడన్గా చూసి ఎంత షాక్ అవుతుందో కదా. అవునమ్మా, కానీ అంతకంటే ఎక్కువగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిజమేనండి, దానికి మనమంటే పంచప్రాణాలు. మరేమనుకున్నావు నా మను అంటే? నేను పెళ్ళనగానే తాళి కట్టించుకుంది. ఈ కాలంలో ఎవరలా ఉంటారు చెప్పు? నిజంగా నిజం నాన్న. సరే, నేను ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళొస్తాను, మళ్ళీ 1 వీక్ ఉండను కదా అని చెప్పి వెళ్ళిపోయింది యశు. రాధా అంటూ కౌసల్య కేకేయడంతో, ఏంటమ్మా, దేవుడికి త్వరగా నైవేద్యం చేయమ్మా, ఈరోజు బాగా లేట్ అయిపోయింది. సరేలే, నువ్వెళ్ళి పూజ సంగతి చూడు, నేను చేస్తానంటూ ఆమెను పంపించేసింది రాధ. నెయ్యి వేసిన కట్ట పొంగలికి తాలింపు పెడుతుంటే ఆలోచనలు 20 ఏళ్ల వెనక్కి వెళ్ళాయి రాధకి. నీకోసం ప్రసాదం తీసుకొచ్చాను. ఆకులోని ప్రసాదం తింటూనే, అలాగా, ఏం ప్రసాదం ఇది? కట్ట పొంగలి, నీకు బాగా ఇష్టం కదా, అందుకే తీసుకొచ్చా. Thank you Radha అంటూ నోట్లో పెట్టుకుని, అబ్బా, పొంగలి చేస్తే అత్తయ్యే చేయాలి, ఇంకెవ్వరు చేసినా వేస్ట్. అవునా? అవును రాధా, నువ్వు కూడా పెద్దయ్యాక అత్తయ్యలా నేర్చుకో, నాకు చేసి పెడదువు గాని.
ఖచ్చితంగా నీకేది ఇష్టమైతే నేను అదే చేస్తాను. ఇంతకంటే బాగా నేర్చుకుని రోజూ నీకు చేసి పెడతాను అని రాధ అనగానే గట్టిగా నవ్వేశాడతను. ఎందుకు నవ్వుతున్నావు? రోజూ చేసి పెడతావా? ఎలా చేస్తావు? నేను ఫారిన్ వెళ్ళిపోతాను కదా. ఏంటి, నువ్వు ఫారిన్ వెళ్ళిపోతావా? అవును, బాగా చదువుకోవద్దా? అయితే నేను కూడా నీతో వచ్చేస్తాను. నువ్వా? నువ్వొక దద్దివి, నీకేమీ చేతకాదు. అక్కడ సీట్ రావాలంటే బాగా చదువుకోవాలి. అమాయకంగా ముఖం పెట్టిన రాధ, ఇప్పటి నుండి చదువుకుంటాలే. అదయ్యే పని కాదు, కానీ నువ్వు బాగా అత్తయ్య దగ్గర వంట నేర్చుకో. నేనెప్పుడు ఇంటికొచ్చినా నువ్వే చేసి పెడదు. కానీ నువ్వు ఖచ్చితంగా వెళ్ళిపోతావా అని ఏడుపు ముఖం పెట్టగానే కళ్ళు తుడిచి, పిచ్చి రాధ, దీనికే ఎవరైనా ఏడుస్తారా? నిన్ను చూడకుండా నీతో ఆడుకోకుండా నేనుండలేను. నేను కూడా అస్సలుండలేను రాధా. నువ్వంటే నాకు చాలా ఇష్టం. కానీ బాగా చదువుకోవాలంటే తప్పదు కదా. నేనెక్కడికి వెళ్ళినా నువ్వెప్పుడూ నాకు గుర్తొస్తూనే ఉంటావు. ప్రామిస్, బాధపడకు అని చేతిలో చెయ్యేసి చెప్పాడు అతను. జరిగిన గతమంతా గుర్తొస్తుంటే నవ్వుకొని, నేనింకా నీకు గుర్తున్నానా? నన్నెప్పటికీ మర్చిపోనని నాకు మాటిచ్చావు. నాకు తెలుసు నువ్వెప్పటికీ మాట తప్పవు అనుకొని తనలో తనే నవ్వుకుంటుంది రాధ. యశు, నేను నీతో మాట్లాడాలి. చెప్పు అరుణ్, ఏంటి విషయం? ఈ ఇయర్తో నీ బీటెక్ అయిపోతుంది, నెక్స్ట్ ఏంటి? ఏముంది, పరిస్థితులు బాగుంటే ఎంటెక్ చేద్దామనుకున్నా, కానీ ముందైతే ఉద్యోగం చూసుకోవాలి. అవునా, మరి పెళ్ళి? పెళ్ళా? అప్పుడే పెళ్ళేంటి అరుణ్? అదేంటి, మీ అక్క బాగా చదువుకుంటున్నప్పుడే పెళ్లి చేశారుగా. అది వేరు, నేను బాగా చదువుకొని ఉద్యోగం చేసి మా బావ అప్పంతా తీర్చేయాలి. నువ్వెన్ని రోజులు ఉద్యోగం చేస్తే 100 కోట్లు తీరుస్తావు యశు అని అరుణ్ అంటే నిరాశగా, నిజమే, కానీ ఏదో విధంగా మమ్మల్ని అంతలా ఆదుకున్న మా బావకి కొంచెమైనా తీర్చాలిగా, అందుకే మా బావగారిని ఉద్యోగం అడుగుదామనుకుంటున్నా అని నవ్వేస్తుంటే, అంత అవసరం లేదు యశు, నేను మన పెళ్లి గురించి మా నాన్నతో మాట్లాడదామనుకుంటున్నా అన్నాడు అరుణ్. ఏంటి, మనకి పెళ్ళా? ఏంటరుణ్, జోక్ చేస్తున్నావా? జోక్ కాదు, సీరియస్. నువ్వంటే నాకిష్టం. స్టడీస్ ఎటు అయిపోయాయిగా, అందుకే. బట్ నాకు నువ్వంటే ఇష్టం లేదు అరుణ్ అనేసింది యశు. ఎందుకు? ఎందుకంటే తెలీదు, నిన్నెప్పుడూ నేను అలా చూడలేదు. ఇప్పటి నుండి చూడు యశు. లేదు అరుణ్, నాకిప్పుడు ప్రేమ పెళ్లి మీద అసలు ఇంట్రెస్ట్ లేదు. ప్లీజ్ నన్ను బలవంత పెట్టకని వెళ్ళిపోయింది యశస్విని. నువ్వెప్పటికైనా నాదానివే యశు. ఎన్ని రోజులిలా ఉంటావో ఉండు, బట్ నీ లైఫ్లో ఎప్పటికీ నేనే ఉంటాను అనుకున్నాడు అరుణ్. మను, నీ బుగ్గేంటి అంత ఎర్రగా ఉంది అని అడిగింది అరుంధతమ్మ. ఏం లేదమ్మమ్మ, ఏదో కొట్టుకుంది. కొట్టుకుందా? ఎవరైనా కొట్టారా?
ఏదైతేనేంలే. అంటే వాడు నిన్ను కొట్టాడా? మనిషా పశువా వాడు? ఎలా కొట్టాడు అని కన్నీళ్లతో చెంపమీద తడుముతుంటే, పర్లేదులే అమ్మమ్మ, నేనే ఏదో వాగేశాను, అందుకే కొట్టాడు, వదిలే. నువ్విలానే పోనీలే అనుకో, ఏదో రోజు నిన్నింట్లో నుండి గెంటేస్తాడు అని అరుంధతమ్మ అంటే నవ్వి ఊరుకుంది మను. ఇదిగో ఈ నవ్వుతోనే అందర్నీ మాయలో పడేస్తావు. అదేదో వాడి ముందు నవ్వితే నీ చుట్టూ కుక్కపిల్లలా తిరుగుతాడు కదే. నీ మనవణ్ణి చూస్తేనే నాకు ఒంట్లో వణుకు పుడుతుంది, ఇక నవ్వడం కూడానా? ముందు మీరెళ్ళి మెడిసిన్స్ వేసుకోండి, ఇవన్నీ ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు. కానీ మను, అమ్మమ్మ నీ మనవడి గురించి నీకు తెలుసుగా, వెళ్ళు వెళ్ళి రెస్ట్ తీసుకో అని పంపించేసింది మను. నేనింకా ఆయన గురించి ఆలోచించాలనుకోవట్లేదమ్మమ్మ. ఆయనకి మనుషుల విలువ తెలీదు. అలాంటి మనిషి గురించి ఆలోచించి కూడా ప్రయోజనం లేదు అనుకుంది బాధగా మను. ఆదమరిచి నిద్రపోతున్నాడు అభి. రేయ్, మీ అమ్మకి మీ నాన్నొక్కడు చాల్లేదు, ఎంతమందైనా పర్వాలేదనుకుంటా. డబ్బు కోసం ఏమైనా చేస్తుంది. అసలు నాకు అనుమానం, నువ్వు మీ నాన్నకే పుట్టావా లేక ఇంకెవరికైనా పుట్టావా అంటూ గట్టిగా నవ్వుతున్న మాటలు వినిపిస్తుంటే తన ప్రశాంతతని ఎప్పటికప్పుడు దూరం చేసే సంఘటన. కళ్ల ముందు కలలా కనిపిస్తున్న దృశ్యాలకి ఒళ్లంతా చెమటలు పట్టేస్తుంటే ఒక్కసారిగా కళ్ళు తెరిచి లేచి కూర్చున్నాడు అభిరామ్. ఆయాసపడుతున్న శరీరంలో నుండి కోపమంతా చెమట రూపంలో బయటకొస్తుంటే పదే పదే అవే దృశ్యాలు కళ్ల ముందు మెదులుతున్నాయి. బెడ్ మీదున్న బెడ్షీట్ని, ఆ రూంలోనున్న వస్తువులన్నింటినీ విసిరి పడేస్తున్నాడు. అయినా తగ్గని ఆవేశంతో క్రాకరీలో ఉన్న పెద్ద సైజు వైన్ బాటిల్ తీసుకుని దించకుండా తాగుతున్నాడు అభిరామ్. ఒక్కసారిగా బాటిల్ కిందకి దించి ఫోన్ తీసుకుని స్మితకి కాల్ చేశాడు. హలో, నేను రేపు ముంబై బయలుదేరుతున్నాను. లేదు, అభితో డీల్ ఇంకా ఓకే అవ్వలేదు, కొంచెం టైం పట్టేలే ఉంది, తర్వాత చూద్దాం అని స్మిత ఎవరితోనో మాట్లాడుతూ ఫోన్ పెట్టేయగానే అభి నుండి ఫోన్ వచ్చింది. డిస్ప్లే అవుతున్న నేమ్ చూసి అభి ఈ టైంలోనా అనుకుంటూ లిఫ్ట్ చేసి హలో అభి అనగానే, ఎక్కడున్నావు? తన గొంతులోని కాఠిన్యానికి డ్రింక్ చేశాడని అర్థమై, నా బంగ్లాలోనే ఉన్నాను, వస్తున్నా 10 minutes అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఒక చేత్తో వైన్ బాటిల్ని సిప్ చేస్తూనే కీస్ తీసుకుని మత్తుగా తూలుతూ బయలుదేరాడు అభిరామ్. పైనుండి కిందకొచ్చిన అతని అడుగులు బయటికి వెళ్లబోతూ కొద్దిగా తెరుచున్న మను రూమ్ వైపు చూసి అక్కడే ఆగిపోయాయి. ఏమనుకున్నాడో ఏమో, బయటికి వెళ్లకుండా తనకు తెలియకుండానే ఆ గది వైపు అడుగులు వేశాడు. డోర్ ఓపెన్ చేసే ఉండడంతో లోపలికెళ్లిన అభికి బెడ్ లైట్ వెలుతురులో ఆదమరిచి నిద్రపోతున్న మనుని రెప్పవాల్చకుండా చూస్తున్నాడు.
సైడ్కి తిరిగి పడుకోవడం వల్ల చీర స్థానభ్రంశం చెంది ఎద నుండి నడుం వరకు రవిగాంచని అందాలు కళ్ళెదుట కనిపిస్తున్నాయి. కాళ్ళు కొద్దిగా పైకి పెట్టుకుని పడుకోవడం వల్ల పాలనురగ లాంటి కాళ్ళు అతన్ని రెచ్చగొడుతుంటే వైన్ సిప్ చేస్తూ తనని పైనుండి కింద వరకు స్కాన్ చేస్తున్నాడు అభిరామ్. మసక వెలుతురులో సున్నాలా చుట్టుకుని అందుకోమని ఆ సంకేతాన్ని తెలుపుతున్నట్టున్న పెదవుల వైపు చూస్తూ తన దగ్గరికొచ్చాడు. తల్లిదండ్రుల అదుపాజ్ఞల్లో పెరుగుంటే మనిషిలా పెరిగేవాడివి. చేతినిండా డబ్బుండి గాలికి దూలికి పెరిగిన నీలాంటి వాడు ఇలా మృగంలానే ఉంటాడన్న మను మాటలు పదే పదే చెవుల్లో రిపీట్ అవుతుంటే మనుని కసిగా చూస్తున్నాడు అభిరామ్. విన్నారు కదా ఫ్రెండ్స్, మను అన్న మాటలు అభి మనసులో బలంగా నాటుకున్నాయి. మరి ఆమె దగ్గరికి వచ్చిన అతను ఏం చేస్తాడు? కోపంలో కొడతాడా, తిడతాడా, ఇంకేమైనా చేస్తాడా అనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీ సబ్స్క్రిప్షన్లో ఉంది. స్టోరీ మీకు నచ్చినట్లయితే దయచేసి మెంబర్షిప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. మీకు చాలా బాగా నచ్చుతుంది, మీరు ఊహించని మలుపులతో ముందుకెళ్తుంది స్టోరీ. అదేవిధంగా స్టోరీని రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఎక్కడా స్కిప్ చేయకుండా చదవండి. Thank you.